Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగా ఉన్నైతే మాత్రం నేను కూడా కోరుకుంటున్నాను. అయితే ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఈ వీడియో చాలా డేస్ ముందు తీసిన వీడియో అండి. ఎంత ముందు తీసానంటే మీరే ఆశ్చర్యపోతారు. ఎడిటింగ్ చేయడానికి తీరికలేక అయితే నేను చేయలేదు. జాన్ ఫస్ట్ రోజు అయితే షూట్ చేశానండి ఇది. నేను అప్పుడు బెంగళూరులో ఉండేదాన్ని. ఆ రోజు కేక్ కట్ చేద్దామని అయితే ఫ్రూట్ కేక్ అయితే ఆర్డర్ పెట్టాము. జనవరి ఫస్ట్ రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత మేము గుడికైతే వెళ్ళామండి. ఈ అమ్మాయి మా చిన్న పాప, చిన్నల్లుడు గారు. వీళ్ళైతే బెంగళూరులో ఉంటారు. జనవరి ఫస్ట్ రోజు పాపని ఫస్ట్ టైం గుడికి తీసుకెళ్దామని వాళ్ళకైతే పాప పుట్టిందండి. పాపని ఫస్ట్ టైం గుడికి తీసుకెళ్ళడానికి అయితే వచ్చాము ఆ రోజు. నేను అప్పుడు బెంగళూరులోనే ఉండేదాన్ని. ఈ గుడి అయితే మా ఇంటికి చాలా దగ్గరలో వినాయకుడి గుడి అండి. మేమైతే వైట్ ఫీల్డ్లో ఉంటాము. ఈ గుడి చాలామందికి తెలిసే ఉంటుంది బెంగళూరులో ఉన్న వాళ్ళకి. ఈ గుడి ఆపోజిట్లో మాత్రం ఒక సూపర్ మార్కెట్ ఉంటుందండి. అదేంటంటే సింప్లీ నామదారీస్ అని ఒక సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది. అది చాలామందికి తెలిసే ఉంటుంది. వైట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే చాలామందికి తెలుస్తుంది అది. మీలో ఎవరికన్నా ఈ గుడి కనుక తెలుసుంటే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఇప్పుడు పెట్టడానికి కారణం ఏంటంటే నాకు ఇది ఎంతో మెమరబుల్గా ఉండే వీడియో అండి. దానికోసం ఎక్కడన్నా వీడియోస్ ఉంటే పోతాయని ఫోన్లో అదే మన నా ఛానల్లో అప్లోడ్ చేస్తే అలా లైఫ్ లాంగ్ ఉండిపోతుందని అయితే మాత్రం అప్లోడ్ చేస్తున్నాను. జనవరి ఫస్ట్ రోజు నా ముద్దుల మనవరాలు తీసుకుని గుడికైతే వెళ్ళాము మేము. ఇది వినాయకుడి గుడి అండి. ఇక్కడ రెండు మూడు గుళ్ళు కూడా ఉన్నాయి. చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉంది. మేము వచ్చేటప్పటికైతే పెద్దగా జనం అయితే లేరండి, తక్కువగానే ఉన్నారని చెప్పాలి. గుడి ఎలా ఉందో చూసి మీరు కూడా చెప్పండి. మీరు ఎప్పుడైనా గుడికి వెళ్తే మాత్రం నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మా చిన్న పాప అయితే మాత్రం నవ్వుతూ ఉందండి. ఎందుకంటే ఆ బ్యాగ్లో అయితే నేనే వాటర్ బాటిల్ అది పెట్టి తీసుకొచ్చాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా mummy friends, water bottle friends అని అయితే మాత్రం జోక్ చేస్తుందండి నన్ను. అది వాయిస్ అయితే పెడదాం అనుకున్నాను కానీ చాలా క్లమ్జీగా ఉంది అక్కడ, దానికోసం అయితే అదైతే పెట్టడానికి అవ్వలేదు. పాప అయితే బాగా చిన్నదండి, అప్పుడు ఇంకా వన్ మంత్ బేబీ కూడా కాదు. అప్పట్లో ఇంకా జనవరి జనవరి నెలలో అయితే మాత్రం ఇంకా చలిగా ఉంటుంది కదా. ఇంట్లో పూజ అది అంతా ముగించుకుని గుడికైతే వచ్చాము. గుడికి వచ్చి వెళ్ళిన తర్వాత కేక్ అయితే కట్ చేద్దామని. మేము గుడికి చాలా త్వరగా రావడం చాలా మంచిదే అయిందండి. వెళ్ళేటప్పటికి ఎంత లైన్ ఉందో మీకు చూపిస్తాను. కిలోమీటర్ దూరం లైన్ అయితే ఉందండి. ఆ లైన్లో ఉండైతే మనం గుడికి రాలేము అని అయితే అనిపించింది. మా దర్శనం ఎలా జరిగింది ఏంటన్నది మొత్తం మీరు కూడా చూసేయండి.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు ఆల్రెడీ వేరే ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్ నేమ్ బబ్బు తెలుగు టిప్స్. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి. దాంట్లో చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయండి, డిఐవైస్ ఉంటాయి, అలాగే మంచి ఐడియాస్ కూడా ఉంటాయండి. మీకు నచ్చితే కనుక చూసి ఫస్ట్ టైం ఎవరైనా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా జరిగింది ఏంటి దర్శనం అనేది మీరు కూడా చూసుకుని ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని నా వినాయకుడు మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకోండి.
వినాయకుడి గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే శివాలయం కూడా ఉందండి. శివాలయం దర్శనానికి అయితే వచ్చాము. ఇక్కడైతే కొద్దిగా క్రౌడ్ ఎక్కువే ఉంది. వెళ్ళేటప్పటికి ఇంకా చాలా క్రౌడ్ అయితే పెరిగిపోయిందండి. ఈ శివాలయంలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే నేను చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు మాత్రం చూడండి, స్కిప్ అయితే అసలు చేయొద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అప్పుడు పాప మా మనవరాలు నెలలోపు పాపండి. ఇప్పుడైతే ఫైవ్ మంత్స్ బేబీ అయితే అయింది. ఆ భగవంతుడి దయ వల్ల చక్కగా మాకు ఒక మంచి పాప అయితే పుట్టింది. ఆడపిల్ల అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఒక మనవడు కూడా ఉన్నాడు. నాకు ఇద్దరు అమ్మాయిలు అన్న విషయం మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలండి. పెద్ద పాపకైతే బాబు, చిన్న పాపకైతే పాప. అలా మా ఫ్యామిలీ మొత్తం ఫుల్ఫిల్ అయితే అయ్యింది. ఇక్కడ నందీశ్వరుడికి ఒక నమస్కారం చేసుకుని శివుడి దర్శనం కోసం అయితే వచ్చేసామండి. చూసారా ఎంత చక్కగా శివుడి దర్శనం అయితే అయిందంటే చాలా మనశ్శాంతిగా అనిపించిందండి. అక్కడికి వెళ్తే మాత్రం ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇవి చూసారా ఏ ఫేమస్ అని చెప్పాను కదా, ఇవన్నీ జ్యోతిర్లింగాలండి మొత్తం. ఎక్కడెక్కడ ఏ ఏరియాలో, ఒడిశాలో కానీ ఎక్కడ కానీ కర్ణాటకలో ఎక్కడున్న ప్రతిదీ మంజునాథుడు, అన్ని శివలింగాలు, అన్ని గుళ్ళో ఉండి శివలింగాలు ఇదే షేప్లో ఇదే మోడల్ అయితే ఉంటాయంటండి. అవి మొత్తం ప్రత్యేకంగా ఇక్కడ కూడా సేమ్ అలాగే చేయించి మొత్తం పెట్టారు. శివలింగాలు ఎన్ని రకాల లింగాలు నేనైతే మాత్రం అక్కడ అనుకున్నాను. అప్పటి వరకు నేను ఇలా అన్నీ ఒకే చోట అయితే చూడలేదండి. ఇక్కడైతే మాత్రం అన్నీ ఒకే చోట పెట్టారు. చాలా కన్నుల పండుగ అయితే అనిపించింది. ఆ శివయ్య అనుగ్రహం మన అందరి మీద ఉండాలని, మనం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక నమస్కారం అయితే ఈ జ్యోతిర్లింగాలన్నింటికి చేసేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ ఒకేసారి చూడాలంటే మన ఎవరి వల్ల అయితే అవ్వదు. కానీ ఇవన్నీ ఒకే చోట అయితే పెట్టారు. చాలా హ్యాపీగా అయితే అనిపించింది నాకు.
ఇక్కడైతే చూసారా బయట గుడికి వచ్చిన వాళ్ళందరూ చెప్పులన్నీ బయట పెడతారు కదా. మా అమ్మాయితో నేను అంటున్నానండి, ఏంటంటే చెప్పులు రెండు ఒక చోట పెడితే పోతాయి కదా, ఏదో ఒక కామెడీ బిట్ చూసాం, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెడతాను నేను అంటే మా అమ్మాయి అంటుంది, మమ్మీ అప్పుడు చెప్పు వెతుక్కోవడం ఇంకా కష్టమైపోద్ది, ఈ క్రౌడ్లో నీ చెప్పు ఎక్కడ ఉందో వెతుక్కోవడానికి, ఎవ్వరు తీసుకెళ్ళిపోరు మమ్మీ ఇక్కడ పెట్టుకో అందనమాట. అలా నవ్వుకుంటూ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి, అక్కడే ప్రసాదాలు కూడా పెడుతున్నారు. గుడి ఉంది, చాలా చక్కగా దర్శనం అయితే చేసుకున్నాం ఆ రోజు జనవరి ఫస్ట్ రోజు. ఇంటికి దగ్గరలోనే గుడి, కానీ వెళ్దాం వెళ్దాం అనుకుని నేను ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయాను. ఏడు నెలల నుంచి అక్కడే ఉన్నాను కానీ ఒక్కరోజు కూడా వెళ్ళలేకపోయాను. ఆ భగవంతుడి దర్శనం నాకు జనవరి ఫస్ట్ రోజు కొత్త సంవత్సరంలో కలగాలని అయితే ఉందేమో. ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఎదురుగా నెమలిని అయితే పెట్టారు. ఆయన వాహనం అదే కదా. ఆయన వాహనాన్ని కూడా నమస్కారం చేసుకుని షూట్ చేయడం కొద్దిగా కష్టమైందండి, ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల. ఇక్కడ నా ముందైతే ఒక బాబు ఉన్నాడు చూసారా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఆ అబ్బాయి నేను వీడియో షూట్ చేస్తున్నానని నా క్యామ్ వంకే చూస్తూ ఉన్నాడండి. చాలా ముద్దుగా అయితే ఉన్నాడు బాబు మాత్రం. వాళ్ళ మమ్మీ అయితే మురిసిపోతున్నారనమాట బాబుని చూసి. చూపిస్తాను. కొత్త సంవత్సరంలో అందరూ కూడా భగవంతుడి దర్శనం చేసుకున్నారండి మీరు అందరూ కూడా. కానీ నేను చాలా లేట్గా అయితే అడుగుతున్నాను మిమ్మల్ని. జనవరి ఫస్ట్ అయిపోయింది, అలాగే ఉగాది కూడా అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే పెడుతున్నాను. చెప్పాను కదా, ఎందుకంటే నాకు గుర్తుగా ఉండడానికి అయితే పెట్టుకుంటున్నానండి ఈ వీడియో. ఈ బాబు చూసారా బోసు నోరుతో ఎంత చక్కగా నవ్వుతున్నాడో. మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి.
ఎక్కడైతే చూసారా అండి, ఫస్ట్లో మేము వెళ్తే అస్సలు జనమే లేరు కదా. ఇప్పుడు ఎంత పొడవు ఉందో లైన్, ఆ గుడి దగ్గర నుంచి రోడ్డు మీద వరకు అయితే లైన్ ఉంది. ఇంత చివరి వరకు చిన్న పాపను పట్టుకుని ఎలా దర్శనం చేసుకునే వాళ్ళం మనం. ముందు బాగానే వచ్చామని అయితే మాత్రం అనుకుంటూ ఉన్నాము. ఇంకా దర్శనం అయిపోయిందండి, అందుకే ఇంటికైతే బయలుదేరిపోయాము. సింప్లీ నామదారీస్ అని చెప్పాను కదా సూపర్ మార్కెట్, అది అదే నేను చూపించేదే అండి. ఆపోజిట్లోనే వినాయకుడి గుడి అయితే ఉంది. ఈ సింప్లీ నామదారీస్కి నేను వన్ ఆర్ టూ టైమ్స్ అయితే వెళ్ళానండి. అక్కడ నామదారీస్ ఎక్కువ షాపింగ్ చేస్తారో ఏంటో, అసలు నాన్ వెజ్ అనేదే ఉండదండి అక్కడ. అసలు ఏది తీసుకుందామన్నా సరే ఉండదు, దానికి సంబంధించి అంతా వెజ్కి సంబంధించే ఉంటూ ఉంటుంది. చాలా బాగా అనిపించింది. లోపలైతే చాలా బాగుంటుంది. ఎవరైనా నామదారీస్ సూపర్ మార్కెట్కి వెళ్తే తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేద్దాం ఎప్పుడు చేద్దాం అని అయితే మాత్రం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ సువర్ణ అవకాశం, ఆ మంచి రోజు అది ఈ రోజే అయిందండి. అందుకు నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది.
ఇంటికైతే బయలుదేరిపోయింది. చూసారా గుడికి వచ్చిన కార్లు క్రౌడు ఎన్ని అసలు ఎంత పొడవునైతే పెట్టేశారో. ఎలా అయితే మన కారు పెట్టడానికి కూడా ప్లేస్ లేకపోను కదా, ముందు వచ్చాము అదే అనుకున్నాము. మా ఇంటికైతే చాలా దగ్గరండి, వాకబుల్ డిస్టెన్సే. కానీ పాపతో కొద్దిగా ఎండది ఉంటుంది, గాలి అది చలి ఉంటుంది కదా అని మేమైతే కారులో వచ్చాము. కానీ పార్కింగ్ కార్లో వేసుకెళ్ళడం ఇది కాదండి, పార్కింగ్ దొరకలేదంటే మాత్రం చాలా కష్టపడాలి కదా. ఇంటి పక్కనైనా కానీ యూటర్న్ తీసుకుని వచ్చి ఇదంతా ట్రాఫిక్ జామ్ నుంచి వచ్చేటప్పుడు చాలా టైం అయితే పట్టేస్తూ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్స్ మీకు ఎవరికైనా తెలుసా అండి? బెంగళూరులో ఉన్న వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది. ప్రెస్టీజ్ అపార్ట్మెంట్స్ అండి ఇవి. ఈ ప్రెస్టీజ్లో ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ కానీ ఉన్నారా? ఉంటే మాత్రం నాకు తప్పకుండా అయితే చెప్పండి. రోడ్డు అయితే మాత్రం చాలా ఖాళీగానే ఉంది ఆ రోజు. బెంగళూరు వైట్ ఫీల్డ్లో మయూర బేకరీ కానీ, ప్రెస్టీజ్ అపార్ట్మెంట్స్ కానీ, సింప్లీ సింప్లీ నామదారేసు, ఈ వినాయకుడి గుడి ఇవన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి కదా ఇంచుమించు. ఈ ఏరియాలో ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మాత్రం మా చిన్న పాపతో కేక్ కటింగ్ అయితే చేయించేసాము. పాప తింది కాబట్టి పాప పేరు చెప్పి మేమే తినేసాం అనమాట. ఫ్రూట్ కేక్ చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది, చాలా బాగుందండి. నాకు కేక్స్ అంటే ఇష్టమే కానీ ఈ క్రీమ్ అది ఎక్కువ వేస్తారు కదా, ఆ క్రీమ్ ఉంటే అస్సలు తినాలనిపించదు, చాలా వికారంగా అయితే అనిపిస్తుంది నాకు. మీకు కూడా క్రీమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకైతే మాత్రం అస్సలు ఇష్టం ఉండదండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel.